भुवनमण्डले नवयुगमुदयतु। भुवनमण्डले नवयुगम्।
కరీంనగర్ జిల్లా కేంద్రానికి పది కిలోమీటర్ల దూరంలో హైదరాబాద్ వైపుగా రాజీవ్ రహదారిని ఆనుకుని జిల్లా విద్యా శిక్షణా సంస్థ ఉంది. సుమారు పది ఎకరాల విస్తీర్ణంలో ఏపుగా పెరిగిన పచ్చదనం ఇక్కడి అదనపు ఆకర్షణ. ప్రవేశంలో అడుగిడగానే ఎదురుగా సర్వేపల్లి రాధాకృష్ణన్, ఎడమగా వివేకానందుల దర్శనం వల్ల విద్యా ప్రాంగణంలో ఉన్నామనే అనుభూతి కలుగుతుంది. పేర్చినట్లున్న భవనాల మధ్య శారదా కళావేదికపై ప్రార్థన జరుగుతుంది. ఇందులో జాతీయ గేయం, తెలంగాణ గేయం, సూక్తి, పద్యం, శ్లోకం, వార్తలు, జాతీయ గీతం విద్యార్థులు వినిపిస్తారు. కాస్త ముందుకెళితే నిలువు అడ్డం దారుల మధ్య గల మైదానాలు వాలీబాల్, కబడ్డీ, ఖోఖో, టెన్నికాయిట్ కోర్టులుగా ఉపయోగపడుతున్నాయి. దారులు వాటికవే వాకింగ్ ట్రాక్స్గా మారినవి. బిల్డింగ్స్ మధ్య ఏర్పడిన ఖాళీలో బ్యాడ్మింటన్, గదిలో టేబుల్ టెన్నిస్ ఆడే అవకాశం ఉంది. ఇవి పోగా మిగిలిన మైదానం కార్తీక వనంగా ఎదిగింది. గులాబీ, మల్లె, బంతి, సపోటా, చెర్రీ, మారేడు, కదంబ చెట్లతో నిండి ఉన్న వనం సేద తీరుస్తుంది. ఒకవైపు కూరగాయల తోట, మరోవైపు మామిడి, రావి, మర్రి, టేకు, జామ చెట్లు పరిసరాలను హరితమయం చేస్తున్నాయి. జరుగుతున్న తుంపర సేద్యం వ్యవసాయిక వాతావరణాన్ని అందిస్తున్నది. విశాలమైన కాంపౌండ్ గోడ లోపల వెలుపల రాసిన చేతిరాతలు కళాశాల ధ్యేయాన్ని ప్రతిబింబిస్తున్నవి.
ज्ञानै भवतु सात्विको द्योतमयम्।
మెయిన్ బిల్డింగ్స్కు నాలుగు అడుగుల దూరంలో నాలుగు వందల నలభై స్క్వేర్ యార్డ్ వైశాల్యంతో హాస్టల్ బిల్డింగ్స్ కొలువుదీరాయి. విద్యార్థి యాజమాన్యం కింద సాగుతున్న వసతి గృహం శుభ్రంగా, అందంగా ఉంది. పరిసరం ఆహ్లాదకరంగా ఉంది. మూడు రసోయి ఘర్లు, నాలుగు కారిడార్లతో హాస్టల్ భవనం ఉంది. ఈ రెండంతస్తుల మేడలోని మూడు కారిడార్లలో బాలికలు, ఒక కారిడార్లో బాలురు ఉంటారు. ప్రతి కారిడార్ పద్నాలుగు గదులు కలిగి ఉంది. ప్రతి గదిలో ముగ్గురు చొప్పున మొత్తం నూట అరవై రెండు మందికి వసతి ఉంది. వీరికి తోడు వార్డెన్ ఒకరు ఉంటారు. మొత్తం ఇరవై ఒక్క గ్యాస్ స్టవ్లు వంటకు ఉపయోగపడుతున్నవి. విశాలమైన డైనింగ్ హాల్ యందు చల్లని మంచినీటి కోసం ఫ్రిడ్జ్ ఉంది. కరువులేని నీటి సదుపాయం ఇక్కడొక వరం.
करतलफलमिव कुर्वाणम्।
दिक्षु विकीर्णं मनुजकुलमिदं। दिक्षु विकीर्णं मनुजकुल
రెండు వేల ఇరవై స్క్వేర్ యార్డ్స్ వైశాల్యంతో ఇరవై గదులతో కళాశాల భవనం రెండు బ్లాక్స్గా విడిపడి ఉంది. ప్రిన్సిపాల్ గారి ఛాంబర్, కార్యాలయ గదులు, బోధనా సిబ్బంది, తరగతి గదులు, ల్యాబ్స్, లైబ్రరీగా విభజన చెందిన కళాశాల అభ్యసనానుభవాల్ని అందిస్తుంది. డే స్కాలర్స్ కోసం టాయిలెట్స్, విజిటర్స్ రూమ్, వెహికల్ స్టాండ్లతో క్రమశిక్షణాయుతమైన సైనికుడిలా ప్రధాన భవంతి నిలబడింది. కో కరిక్యులర్ యాక్టివిటీస్, ఎక్స్టెన్షన్ లెక్చర్స్కు వ్యాసనిలయం ఆధారమైతే ఎక్స్ట్రా కరిక్యులర్ కార్యక్రమాలకు మైదానం నిలిచి ఉంది. కోలాటం, యోగ్ చాప్, నాటికలు, పాటలు, ఏకపాత్రాభినయాలు ఇక్కడ నిత్యకృత్యాలు. విద్యార్థుల పని అనుభవం వల్ల ప్రాంగణం అద్దంలా ఉంటుంది.
एकाकारमनेकाकारम्। भजन्ति ये ते भजन्तु देवम्। स्वस्वनिष्ठया विमत्सरम्। विश्व
ప్రతి సంవత్సరం అత్యుత్తమ ఫలితాలతో కళాశాల జిల్లాలో తలమానికంగా ఉన్నది. ప్రాజెక్టు పనిలో భాగంగా విద్యార్థులు ఫీల్డ్ ట్రిప్కు వెళతారు. నగరంలో నిర్వహించే పోటీలకు విద్యార్థులను తీసుకువెళ్లడం, కళాశాలలో నిర్వహించే ఆర్ట్ గ్యాలరీకి బయటి వ్యక్తులను ఆహ్వానించి సమాజ భాగస్వామ్యాన్ని సాధించడమైనది. ఎన్ఎస్ఎస్ వాలంటీర్ల శ్రమదానం, విజ్ఞాన విహారయాత్రల నిర్వహణ వల్ల కళాశాలకు గుర్తింపు లభించింది. ఇంతటి కృషి ఇక్కడ జరిగింది కనుకనే Lions Club of Maneru, Sweet Sixteen Kitty లాంటి సేవా సంస్థలు ముందుకొచ్చి కళాశాల అవసరాలను తీర్చినవి.
जीवे जीवे शिवस्वरूपम्। सदा भावयतु सेवाया। श्रीमदूर्जितं महामानवम्। समर्चयतु।